Bioscope.
Acting చేయబే అంటూ మాస్ మహారాజాకే వార్నింగ్ ఇచ్చిన డైరెక్టర్. ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా Tollywoodలో హీరోగా నిలబడడం అంత ఈజీ కాదు. దానికి చాలా హార్డ్ వర్క్, కమిట్మెంట్ ఉండాలి. అలా బ్యాక్డ్రాప్ లేకుండా మాస్ మహారాజాగా ఎదిగిన హీరో రవితేజ. హీరో అవ్వాలని ఇండస్ట్రీకి వచ్చి కెరీర్ స్టార్టింగ్లో ఎన్నో చిన్న చిన్న క్యారెక్టర్స్ చేశారు.
Krishna Vamsi నాగార్జున కాంబినేషన్ లో వచ్చిన నిన్నే పెళ్ళాడతా మూవీలో ఓ చిన్న క్యారెక్టర్ లో రవితేజ కనిపిస్తారు. పబ్ లో డాన్స్ చేస్తూ టబుతో మిస్బిహేవ్ చేసి నాగార్జున చేతిలో తన్నులు తినే సీన్ అది. ఆ క్యారెక్టర్ చేయడానికి ముందు నో చెప్పాడంట రవితేజ. అప్పుడు Krishna Vamsi నెక్స్ట్ సినిమాలో ఛాన్స్ వద్దా, ఉంచమంటావా తీసేయమంటావా, చేయబే అంటూ సీరియస్ గా వార్నింగ్ ఇచ్చారంట. తప్పని పరిస్థితుల్లో ఆ క్యారెక్టర్ చేశాడంట రవితేజ. అప్పుడు రవితేజకి నెక్స్ట్ Krishna Vamsi ఇచ్చిన సినిమా ఏంటో తెలుసా? హీరోగా రవితేజకి ఒక స్ట్రాంగ్ ఫౌండేషన్ వేసిన మూవీ సింధూరం. ఆ రోజు Krishna Vamsi వార్నింగ్ ఇచ్చి చేయించిన ఒక క్యారెక్టర్ తో ఈ రోజు మాస్ మహారాజుగా ఎదిగి తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో టాప్ హీరోస్ లో ఒకరయ్యారు రవితేజ. డెస్టినీ అంటే ఇదే కదా.
Bioscope.